5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్, మహాత్మా GANDHI వర్ధంతి, మహాత్మునికి వాసవియన్ల ఘన నివాళులు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
Calendar of events, Mahatma Gandhi వర్ధంతి, మహాత్మునికి వాసవియన్ల ఘన నివాళులు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు. జాతిపిత మహాత్మా GANDHI 76వ వర్ధంతి సందర్భంగా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో ఆయన విగ్రహాలు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా పాఠశాలలు, దేవాలయాలు, పార్కుల్లో పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టారు. మున్సిపల్ కార్మికులకు పండ్లు, వస్త్రాలు, నగదు పంపిణీ చేశారు. వివిధ క్లబ్లు నిర్వహించిన కార్యక్రమాలు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V206A Kadapa Vasavi క్లబ్లు. V206A జిల్లా VASAVI CLUB కడప, వనితా కడప ఆధ్వర్యంలో మహాత్మా GANDHI విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ముఖ్య అతిథిగా కడప వృద్ధాశ్రమం ప్రెసిడెంట్ ఎలిశెట్టి గోపాల్ హాజరయ్యారు. International programme coordinator Pattala Ramanaiah, Guduri Niranjan, region chairperson Balusa Janardhan తదితరులు పాల్గొన్నారు. Vasavi club VKSP Kadapa. V206A జిల్లా VASAVI CLUB VKSP కడప ఆధ్వర్యంలో IT సర్కిల్లోని GANDHI విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు పెట్టేటి శ్రీనివాసులు, నూతన అధ్యక్షులు Guduguntla Lakshmaiah, region secretary Lepuri Mahesh, zone chairman Kamboji Ganga Siva Saiteja, కొత్త సెక్రటరీ దడిసా శ్రీనివాసులు, నూతన కోశాధికారి మేడిశెట్టి నారాయణ, క్లబ్ సభ్యులు Narayana Suresh, Andhra Pradesh Aryavysya Mahasabha political vice chairman Paruchuri Venkateswarlu, విద్యా కమిటీ చైర్మన్ బుధవరపు కృష్ణమూర్తి, పలకల సుబ్బారావు, తిరుమల రెడ్డి శేఖర్, ఇతర సభ్యులు పాల్గొన్నారు. Vasavi club Duvvuru V206A జిల్లా వాసవి క్లబ్ దువ్వూరు ఆధ్వర్యంలో గాంధీజీకి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు, zone chairman, cabinet secretary, international programme coordinator తదితరులు పాల్గొన్నారు. V209A జిల్లా Vasavi club Nunepalli. V209A జిల్లా వాసవి క్లబ్ నూనెపల్లి వనిత నంద్యాల ప్రగతి ఆధ్వర్యంలో పట్టణంలోని గాంధీ చౌక్లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కాళికాంబ ఆలయంలో స్వచ్ఛ భారత్ నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు Srilakshmi, secretary Lakshmi, treasurer Sushma, Vasavi club అధ్యక్షులు Ram Prasad, secretary Venkateswarlu, treasurer Shivaiah, zone chairpersons L Nagasailaja, V Narayana, region chairman Ramakrishna, cabinet treasurer Malipeddi Nagaraju తదితరులు పాల్గొన్నారు. V210A జిల్లా Vasavi club Samarlakota. V210A జిల్లా వాసవి క్లబ్ సామర్లకోట ఆధ్వర్యంలో vasavi matha మందిరం వద్ద ఉన్న గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా new clubs extension incharge Katakam Ratnakumari, Aryavysya మహిళా సంఘం అధ్యక్షులు కాపుకంటి పైడిరత్నం, పూర్వ అధ్యక్షులు కటకం పద్మరత్నం, ఇతర సభ్యులు పాల్గొన్నారు. పెద్దాపురం వాసవి క్లబ్లు. V210A జిల్లా Vasavi club Sri Aditya, Vasavi club Sri Lalitha couples, Vasavi club Sri Balaji couples Peddapuram ఆధ్వర్యంలో స్థానిక మరిడమ్మ తల్లి ఆలయం వద్ద ఉన్న గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 3 క్లబ్ల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు మరియు ట్రెజరర్లు, సభ్యులు పాల్గొన్నారు. Vasavi club Tallarevu couples. V210A జిల్లా వాసవి క్లబ్ తాళ్లరేవు కపుల్స్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక హైస్కూల్లో బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
Paderu Vasavi క్లబ్లు V216A జిల్లా Vasavi club Paderu hills Vanitha Modamamba క్లబ్ల ఆధ్వర్యంలో స్థానిక Shri Akshara public school, Shri Madhavamba school ఆవరణలో ఉన్న GANDHI విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. International additional treasurer multiple Srinath Srinu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంకా క్లబ్ అధ్యక్షులు P Santosh, S Mani, secretary P Ramesh, S Sravani, treasurer S Apparao, club సభ్యులు ఎస్ సంతోష్, ఏవి సత్యారావు, రెండు పాఠశాలల యాజమాన్యాలు పాల్గొన్నాయి. Vasavi club youth Chodavaram V216A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో స్థానిక చిన్న సత్రం వద్ద ఉన్న గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. Vasavi Bhavan chairman Kolluru Mangaraju, secretary Pasumarthi Lakshmanarao, region chairman Satyavarapu Srinivasarao, zone chairman Pusala Ramakrishna, region secretary Kolluru Manikumar, club vice president Manikonda Chakravarthy, VKSP incharge Udayagiri Chandu, club డైరెక్టర్లు మరియు సభ్యులు పాల్గొన్నారు. Vasavi club Chodavaram couples V216A జిల్లా VASAVI CLUB చోడవరం కపుల్స్ వనితా చోడవరం ఆధ్వర్యంలో స్థానిక కందర్ప కాలనీలోని ఎంపీపీ యూపీ పాఠశాలలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో vice governor Srinatha Venkata Madhu, Pasumarthi Lakshmanarao, district incharge Balabhadruni Rajesh, Kandukuru Nageswararao, region chairman Posala Satish, zone chairman Vinnakota Nageswararao, Vasavi club అధ్యక్షులు Seemakurthi Prabhakar, secretary Kalagalla Appala Narasimham, treasurer Pasumarthi Lakshman, Vanitha club president Seemakurthi Ushasri, treasurer Pasumarthi Tulasi, couples club అధ్యక్షులు Anam Srinivasarao, secretary Vallampati Vithalarao, treasurer Maddala Buchiraju, vice president Kesavarapu Vijayaraj మరియు స్కూల్ యాజమాన్యం, వాసవి కపుల్స్ క్లబ్ సభ్యులు రజని, రామ్ కుమార్, శ్రీనివాసరావు, రవీంద్ర, రమేష్ తదితరులు పాల్గొన్నారు. Vasavi club unit AT Gairampeta V216A జిల్లా VASAVI CLUB ఏటీ గైరంపేట ఆధ్వర్యంలో గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Vecha Satyanarayana, secretary V Srinivas, youth AT Gairampeta సభ్యులు కేతవరపు వెంకటరమణ, దేవత పృథ్వీ, కేతవరపు గవర్రాజు, చిరంజీవి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.